ఈ వారంలో వచ్చిన రెండు వార్తలు మరోసారి ఉద్యోగుల మనసుల్లో డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. ఒకటి ఎలాన్ మస్క్ ఏఐ గురించి చేసిన వ్యాఖ్యలు, మరొకటి దూరదర్శన్ టీవీలో పాపులర్ అయిన కిసాన్ ప్రోగ్రాంలో ఏఐ యాంకర్ల ప్రవేశం. ఇవే కాదు, ప్రపంచవ్యాప్తంగా అప్గ్రేడేషన్ పేరుతో ఉద్యోగుల స్థానంలో రోబోల ప్రవేశం కూడా ఉద్యోగులను నిరుద్యోగులుగా మార్చి పడేస్తుంది. మీకు తెలుసా ఇలా ఎందుకు చేశారో? కానీ దూరదర్శన్ ఓ కీలక నిర్ణయం తీసేసుకుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే మొత్తం 50 భాషల్లో కొత్తగా ఏఐ యాంకర్లే సర్వాంగ సుందరంగా అలంకరించుకుని రైతాంగానికి సంబంధించిన వార్తలు చదవబోతున్నారు. డీడీ కిసాన్ ప్రారంభించి 9 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో దూరదర్శన్ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ యాంకర్లు పూర్తిగా కృత్రిమ మేధ సహాయంతో వార్తలు చదవనున్నారు. ఇదిలా ఉంటే మరోసారి స్పేస్ ఎక్స్ అధిపతి అపర కుబేరుడు ఎలాన్ మస్క్ మరో బాంబు లాంటి వార్తను మోసుకొచ్చారు. ఏఐతో అన్ని ఉద్యోగాలు పోతాయని, అంటే అన్ని ఉద్యోగ రంగాల్లో ఏఐ ప్రవేశంతో ఉద్యోగాలు తుడిచిపెట్టుకుపోవడం తప్పదని అన్నారు ఎలాన్ మస్క్. ఏఐతో పనిచేసే రోబోల కాలం వచ్చేస్తుందని అన్నారు. ఇవి మనుషులు చేసే ప్రతి పనిని చేస్తాయన్నారు. ప్రస్తుతం ప్రతి దాంట్లోనూ వేగంగా విస్తరిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మంచితో పాటు చెడు కూడా తప్పనిసరిగా ఉండకపోవచ్చని ఆయన అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సత్యాన్వేషణ, మానవాళి ప్రయోజనం చేకూర్చేలా ఉంచాల్సిన అవసరం ఉందని మస్క్ చెబుతూనే సమస్యలు కూడా ఉంటాయన్నారు. మొన్న ఓ స్టార్టప్ కంపెనీ అయిన వైవాటెక్ ఈవెంట్లో ఎలాన్ మస్క్ మరోసారి ఏఐపై ఇలా ఆందోళన వ్యక్తం చేశారు. ఏఐపై ఎలాన్ మస్క్ వ్యాఖ్యలు కొత్తేమీ కావు. ఇంతకుముందు వేగంగా పెరుగుతున్న ఏఐ గురించి ఆందోళన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇది లేటెస్ట్ టెక్నాలజీతో సమాజంపై ఆధిపత్యానికి అవకాశం ఉందని అప్పట్లో బాంబు పేల్చారు. ముందుగా ఏఐ గురించి కొద్దిగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ప్రపంచంలో ఈ శతాబ్దపు అత్యద్భుతమైన ఆవిష్కరణం ఇంటర్నెట్. అందులో ఏ సందేహం లేదు. ప్రపంచాన్ని ఓ కుగ్రామంగా మార్చేసిన ఇంటర్నెట్ కు పుట్టిన బిడ్డ ఏఐ లేదా కృత్రిమ మేధ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ప్రశ్న వేస్తే చాలు క్షణంలో మోస్ట్ యాక్యురేట్ సమాచారాన్ని మీ ముందు పెడుతుంది. ఎవరికైనా ఉత్తరం రాయాలంటే చాలు, కొన్ని వివరాలు నమోదు చేస్తే మనం ఊహించిన దానికన్నా అద్భుతంగా రాసి పెడుతుంది. మరి గతంలో ఈ పనులన్నీ ఇంటర్నెట్ సెర్చ్ ఇంజన్లు చేయలేదా అంటే చేశాయి. గూగుల్, యాహూ లాంటి ఎన్నో బ్రౌజర్లు అదే పని చేశాయి. కానీ ఒక ప్రశ్నకు వేలాదిగా సమాధానాలు ముందు పెట్టాయి. అందులో సరైనదేదో సరైనది కానిదేదో ఎంచుకోవడంలో అయోమయంలో పడేసేలా అవి ఉండేవి. మళ్ళీ వాటిని చెక్ చేసుకుని వెతుక్కోవడం తలకు మించిన భారంగా ఉండేది. ఇంటర్నెట్లో ఖచ్చితమైన సమాచారం వెతుక్కోవడం ఎలా ఉంటుందంటే సముద్రంలో పడిపోయిన గుండు పిన్నీసు వెతకడం లాగా ఉంటుంది. అదిగో ఆ సమస్యకు పరిష్కారంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఉద్భవించింది. దీన్ని 1956లో జాన్ మెకార్తీ అనే ఆయన మొదట కనిపెట్టగా, ఆ తర్వాత తర్వాత Alan Turing, Marvin Minsky, Allen Newell అని మరికొందరు ఫౌండింగ్ ఫాదర్స్ అభివృద్ధి పరిచారు. తాజాగా ఓపెన్ ఏఐ సంస్థకు చెందిన శామ్ ఆల్ట్మ్యాన్ దీన్ని ఓ ఫార్మాట్ లో ప్యాక్ చేసి చాట్ జీపీటీని సృష్టించాడు. ఆ సిరీస్ లో ఒకటి తర్వాత ఒకటిగా చాట్ జీపీటీలను విడుదల చేస్తున్నారు. ఓపెన్ ఏఐ చేసిన ఈ ప్రయత్నం ప్రపంచాన్ని కలవరపాటుకు గురి చేసింది. ఎందుకంటే ఓ యంత్రానికి ప్రాణం పోసే ప్రయత్నం రేపు ఎన్ని అనర్థాలకు కారణమవుతుందో అన్న ఆందోళన ప్రపంచవ్యాప్తంగా మొదలైంది. ఆ సిరీస్ లో చాట్ జీపీటీ 4 బాగా పాపులారిటీగా సంపాదించుకుని లేటెస్ట్ గా చాట్ జీపీటీ 5, చాట్ జీపీటీ 6 అన్నవి ప్రయోగ దశలో ఉన్నాయి. ప్రస్తుతం ప్రముఖ IT దిగ్గజ సంస్థలైన గూగుల్, మైక్రోసాఫ్ట్ సహా అనేక ఇతర సంస్థలు కూడా అదే ఊపులో ఏఐ టూల్స్ తయారీలో మునిగిపోయారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెబుతున్నామంటే ఏఐ అన్నది భవిష్యత్తును నిర్దేశించేదిగా మారుతుంది. ఏఐ వల్ల సాఫ్ట్వేర్ ఉద్యోగాలపై ప్రభావం తప్పక ఉంటుందన్న చాట్ జీపీటీని మొదట ఆవిష్కరించిన ఓపెన్ ఏఐ CEO ప్రకటన తర్వాత టెకీల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ మధ్య ప్రపంచవ్యాప్త టెకీలను భయపడుతున్న విషయం ఏదైనా ఉందా అంటే అది ఏఐ అని చెబుతున్నారు. ఓపెన్ ఏఐ కంపెనీ నుంచి విడుదలైన చాట్ జీపీటీ రాకతో దీని పనితనం ఏ పాటిదో ప్రపంచానికి తెలియడం మొదలైంది. ఇంటర్నెట్ ఆధారిత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేపటి కాలంలో మనుషులకు ఆక్సిజన్ ఎంత అవసరమో పరిశ్రమలకు, IT కంపెనీలకు అంతటి అవసరంగా మారిపోనుంది. అయితే చాలా కాలం నుండి కృత్రిమ మేధస్సు గురించిన చర్చ జరుగుతున్నప్పటికీ ఇటీవల కాలంలో మాత్రం దీని గురించి ఎక్కువగా వింటున్నాం. చాట్ జీపీటీ వంటివి అందుబాటులోకి రావటం ఈ చర్చ వేడిని పెంచింది. మైక్రోసాఫ్ట్ కూడా ఓపెన్ పైలట్ అని తన కృత్రిమ మేధ గురించి ప్రపంచానికి చెప్పింది. అలాగే గూగుల్, మెటా వంటి అనేక దిగ్గజాలు కూడా కృత్రిమ మేధస్సును ఇప్పటికే తమ మాధ్యమాల్లో ప్రవేశపెట్టేశాయి. కృత్రిమ మేధస్సు వేగవంతమైన అభివృద్ధి ఉపాధి మార్కెట్పై, ముఖ్యంగా యువతరంపై ఎక్కువగా ప్రభావం చూపించనుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఇటీవల జరిపిన ఒక అధ్యయనం ప్రకారం 2025 నాటికి అన్ని పారిశ్రామిక రంగాల్లో జరిగే అన్ని పనుల్లో సగానికి పైగా యంత్రాలే నిర్వహించనున్నాయని తేలింది. దీనివల్ల చాలా మంది కార్మికులకు ఉద్యోగాలు లేకుండా పోతాయని అంచనా వేసింది. నేటి ప్రపంచంలో టాలెంట్ ఉన్నవారిదే పైచేయిగా ఉంటుంది. ఈ పోటీ ఉద్యోగాల ప్రపంచంలో ఇప్పటికే పని దొరక్క ఇబ్బందులు పడుతున్న యువతకు ఇది ఆందోళన కలిగించే అంశంగానే ఉండబోతుంది. IT, retail, hospitality, తయారీ రంగాల్లో జాబ్ మార్కెట్ పై కృత్రిమ మేధస్సు ప్రభావం అధికంగా ఉండవచ్చు. తక్కువ నైపుణ్యం ఉన్న స్థానాల్లోని కార్మికులు ఈ మార్పు వల్ల ఎక్కువగా ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ఏఐ పెరుగుదల కొత్త ఉద్యోగ అవకాశాలను సృష్టించగలదని కొందరు నిపుణులు వాదిస్తున్నప్పటికీ భవిష్యత్తులో ఉద్యోగాలకు అత్యాధునిక సాంకేతిక నైపుణ్యం అవసరం పడొచ్చు. అవి నేర్చుకోలేని కొద్దిమంది కార్మికులకు పనులు దొరక్కపోవచ్చు. అలా చాలా మంది కార్మికులు ఉపాధి కోల్పోవటానికి అవకాశం ఉంది. కృత్రిమ మేధస్సు వలన ఇప్పుడున్న చాలా మంది కార్మికుల జీతాలు కూడా గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆటోమేషన్ రంగంలో రోబోల ప్రవేశం వల్ల ఉత్పత్తి పెరగడంతో పాటు ఖర్చు తగ్గుతుంది. దాంతో ఉద్యోగుల జీతాలకు ఎసరు వచ్చే అవకాశం ఉంది. ఒక పని చేయడానికి కార్మికుడికి కావాల్సిన నైపుణ్యం యంత్రానికి బదలాయించబడుతుంది. ఒక కార్మికుడికి ఇప్పుడు కావాల్సింది కృత్రిమ మేధను ఎలా ఉపయోగించాలనేది తెలియటమే. ఉదాహరణకు ఒక సాఫ్ట్వేర్ నిపుణుడు ఇప్పుడు తన పనిలో భాగంగా కోడ్ రాస్తాడు. కృత్రిమ మేధ వచ్చిన తర్వాత ఈ బాధ్యతను కంప్యూటర్లే చేసేస్తాయి. ఉద్యోగి చేయవలసిందల్లా ఏఐ ఇచ్చిన కోడ్ను కొంత పరిశీలించడం, వాడుకోవడం మాత్రమే.
ఇలా అన్ని రంగాల్లో ఉద్యోగుల విధులు ఏఐ టెక్నాలజీలకు బదలాయించబడతాయి. ఈ ప్రక్రియ ప్రతి పారిశ్రామిక విప్లవం జరిగినప్పటి నుంచి జరుగుతూనే ఉంది. కానీ ఇప్పుడు వచ్చి పడిన ఈ కృత్రిమ మేధస్సు కారణంగా కలిగే ప్రయోజనాలు కార్మికులకా లేక గుప్పెడు కార్పొరేట్ కంపెనీలకా అన్నది ఎటూ తేలని ప్రశ్నగా మిగిలిపోనుంది. ప్రభుత్వ రంగంలో పెట్టుబడులు తగ్గి ప్రైవేట్ యాజమాన్యం ప్రతి రంగంలో బలీయమైన శక్తిగా మారిన ఈ రోజుల్లో ఏఐ పెరుగుదల పని పరిస్థితులపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. పరిశ్రమలు, ఉపాధి రంగంలో యంత్రాల పెరుగుదల అనేక ప్రయోజనాలకు తెచ్చిపెట్టినప్పటికీ కార్మికులపై, ముఖ్యంగా యువకులపై వాటి వల్ల పడే ప్రభావాన్ని పరిగణలోకి తీసుకోవడం, వారు వెనుకబడిపోకుండా చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. విద్య, శిక్షణ కార్యక్రమాల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా భవిష్యత్తు సవాళ్లు, అవకాశాల కోసం తర్వాతి తరాన్ని సిద్ధం చేయాల్సి ఉండవచ్చు.